Audio Jungle.
Welcome to Uday News. నేను రేవతి. ముందుగా ముఖ్యాంశాలు. రాజకీయ పార్టీల సమక్షంలో ఈవీఎం గోదాములను పరిశీలించిన జిల్లా కలెక్టర్ ఎన్నికల్లో వినియోగించని ఈవీఎంల వివరాలు అడిగి తెలుసుకున్న తమీం అన్సారీ. నివేదిత రూరల్ డెవలప్మెంట్ సంస్థ డైరెక్టర్ కళావతి ఆధ్వర్యంలో విభిన్న ప్రతిభావంతుల హక్కుల వారి అవసరాలపై అవగాహన సదస్సు, గోడ పత్రిక ఆవిష్కరణ. మలేరియా వ్యతిరేక మాసోత్సవం సందర్భంగా మలేరియా, డెంగ్యూ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అవగాహన ర్యాలీ నిర్వహించిన వైద్య సిబ్బంది. నిండా ముంచేసిన మైక్వెయిన్ money circulation scheme Markapuram division పరిధిలో కోట్ల రూపాయల మేర టోక్రా పెట్టిన వైనం, నగదు డిపాజిట్ చేసి లబోదిబోమంటున్న ప్రజలు. ప్రకాశం జిల్లా ఒంగోలు మండల పరిధిలోని మామిడిపాలెంలోని ఈవీఎం గోదాములను జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారీ తనిఖీ చేశారు. త్రైమాసిక తనిఖీలలో భాగంగా రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో ఈవీఎం గోదాము షట్టర్లకు వేసిన సీలును ఓపెన్ చేసి లోపలి పరిస్థితిని పరిశీలించారు. ఇటీవల జరిగిన సాధారణ ఎన్నికల్లో వినియోగించని ఈవీఎంల పరిస్థితిని ఆమె ప్రత్యక్షంగా చూసి అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. నాన్ పోల్డ్ ఈవీఎంలు పదహారు వందలు ఇక్కడ భద్రపరిచినట్లు అధికారులు ఆమెకు వివరించారు. ఈవీఎంల పరిస్థితి, ఇక్కడ కల్పిస్తున్న భద్రత, సీసీటీవీల ద్వారా పర్యవేక్షిస్తున్న విధానంపై ఆమె సంతృప్తి వ్యక్తం చేశారు. వీటికి సంబంధించిన నివేదికను ఎన్నికల సంఘానికి పంపుతామని ఆమె తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెంట ఇన్ఛార్జ్ డిఆర్ఓ విశ్వేశ్వరరావు, రాజకీయ పార్టీల ప్రతినిధులు కాళేషా, రాజశేఖర్, రసూల్, సుదర్శన్ రావు, సయ్యద్ హనీఫ్, జిల్లా ఎన్నికల విభాగ సూపరింటెండెంట్ శ్రీనివాసరావు, ఇతర అధికారులు ఉన్నారు.
ఈసీఐ ఇన్స్ట్రక్షన్ ప్రకారం this election officer every month and once in three months in the presence of political parties E V M godowns అనేది ఇన్స్పెక్షన్ చేసి రిపోర్ట్ పంపించాలి. సో దాని ప్రకారం ఈరోజు quarterly inspections in the presence of political parties, అన్ని పార్టీస్ నుంచి కూడా వచ్చారు ఎక్సెప్ట్ వైఎస్ఆర్సీపీ పార్టీ. మిగతా అన్ని పార్టీస్ వారి రిప్రజెంటేటివ్స్ కూడా ఈరోజు వచ్చారు. సో వారు ప్రసెన్స్లో ఈరోజు ఈవీఎం గుడౌన్స్, సో ఇక్కడ ఉన్న ఈవీఎంస్ అన్నీ కూడా అన్పోల్డ్ ఈవీఎంస్, దాదాపుగా ఒక thousand six hundred unpolled E V Ms ఇక్కడ ఉన్నాయి. దాంట్ని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇన్స్పెక్షన్లో ఇక్కడ ఉన్న ఇంటర్నల్ కండిషన్ సో ఎలా ఉంది, సీల్ సిస్టమ్, సెక్యూరిటీ, దాని ప్రకారం ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో అన్నీ ఈరోజు ఇక్కడ బాగానే ఉంది.
ఆ రిపోర్ట్ కూడా ఇప్పుడు మనము ఈసీఐకి మనం పంపిస్తాం.
Child Rights Joint Action Committee LAMP సహకారంతో ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్లో నివేదిత రూరల్ డెవలప్మెంట్ సంస్థ డైరెక్టర్ బి కళావతి ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రతిభావంతుల హక్కుల గురించి అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీనియర్ డాక్టర్ రాహుల్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ల్యాంప్ స్వచ్ఛంద సేవ సంస్థ వారు ముద్రించిన ఆంధ్రప్రదేశ్ బాలల వినపములతో కూడిన విభిన్న ప్రతిభావంతుల హక్కులు, వారి అవసరాల గురించి వాల్ పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజం ఇంకా మార్పు చెందాలని, వికలాంగులు అనే పదాన్ని ఉపయోగించకూడదని, విభిన్న ప్రతిభావంతులు, దివ్యాంగుల అని పిలవాలని తెలిపారు. వీరిలో ఒక నైపుణ్యత ఉంటుంది, దాని ద్వారా వారు అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పారు. అదేవిధంగా సాల్మన్ పాల్ మాట్లాడుతూ హక్కులనేవి ప్రతి ఒక్కరికి సమానంగా ఉన్నాయని, అయితే వాటిని పొందుకునే విషయంలో దివ్యాంగులు వెనుకబడ్డారని, కాబట్టి తమ వంతు సహాయ సహకారాలు తాము అందిస్తామని తెలిపారు. విద్య, ఆరోగ్యం విషయంలో వారికి ఆర్థికంగా సహాయం అందిస్తామని అన్నారు. ఇలాంటి అవగాహన సదస్సులు పలు జిల్లాల్లో నిర్వహిస్తున్నామని చెప్పారు. ల్యాంప్ స్వచ్ఛంద సేవా సంస్థ రాష్ట్ర ప్రోగ్రాం కోఆర్డినేటర్ వడుగు సుబ్బాయమ్మ మాట్లాడుతూ రెండు వేల పదహారు దివ్యాంగుల చట్టంలో పొందుపరిచిన ఇరవై నాలుగు రకాలైన దివ్యాంగులు మరియు వారికి ఉన్న హక్కులు, సదరం పింఛన్, మొబిలిటీకి సంబంధించిన పరికరాలను ఏ విధంగా తీసుకోవాలి అనే దానిపై అవగాహన కల్పించారు. ఆర్టీసీ డిపో నుంచి ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ కృష్ణమూర్తి దివ్యాంగుల కన్స్ట్రక్షన్ ఫాస్ట్లో తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో ల్యాంప్ స్వచ్ఛంద సేవ సంస్థ సిబ్బంది, ఫ్రెండ్స్ నీడ్ సంస్థ ప్రతినిధి V Balu, special education teacher Venkatramareddy, జిల్లా ఎన్జీఓ ప్రతినిధులు, ఎన్సీసీ విద్యార్థులు, విభిన్న ప్రతిభావంతులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు సాల్మన్ పాల్. మాది ల్యాంప్ అని ఒక స్వచ్ఛంద సేవా సంస్థ అండి. రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా బాలల యొక్క హక్కుల కోసం పనిచేస్తూ ఉన్నాము. దానిలో భాగంగా ఈ రోజున మార్కాపురంలో ఎన్ఆర్డిఎస్ యొక్క సంస్థ, కళావతి మేడం గారి యొక్క సంస్థ ఆధ్వర్యంలో ఇక్కడ ఒక వన్ డే ట్రైనింగ్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగిందండి. దీనిలో ముఖ్యంగా దివ్యాంగ బాలల యొక్క హక్కులు ఏమున్నాయి, వారిని ఎలా చదివించాలి, వాళ్ళకి గవర్నమెంట్ ఇస్తున్నటువంటి సదుపాయాలు ఏంటి, వారికి ఆరోగ్యపరంగా కానీ ప్రయాణపరంగా కానీ ఉన్నటువంటి హక్కులు ఏంటనేది తెలియజేయడానికి మరి సుబ్బాయమ్మ మేడం గారు ఈ ప్రాజెక్టులో రాష్ట్ర కోఆర్డినేటర్గా పనిచేస్తూ ఉన్నారు. మరి సుబ్బయ్య మేడం గారు, కళావతి మేడం గారు, మంగయ్య గారు మా యొక్క సహచరులు, మా యొక్క మాతో కలిసి పనిచేస్తున్న వాళ్ళు, వీళ్ళంతా కూడా వచ్చారు. మరి ఈ రోజున ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటి, వారు ఇవ్వబోతున్న ట్రైనింగ్ ఏంటనే దాని గురించి సుబ్బాయమ్మ గారు మనకి వివరించవలసిందిగా కోరుతా ఉన్నాను.
మట్టి నమూనా ఫలితాల ఆధారంగా రైతులు ఎరువులు వినియోగించుకోవడం వల్ల పెట్టుబడి ఖర్చు తగ్గించుకోవచ్చునని వ్యవసాయ అధికారిని జక్కం మర్సి రైతులకు సూచించారు. ప్రకాశం జిల్లా బెస్తవారిపేట మండలం బసినేపల్లి గ్రామంలో పొలాల్లోని మట్టి నమూనాల సేకరణ మరియు మట్టి నమూనా ఆవశ్యకతపై మండల వ్యవసాయ అధికారిని జక్కం మెర్సీ రైతులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మండలంలో మొత్తం ఆరు వందల అరవై రెండు మట్టి నమూనాలు సేకరించామని, వాటిని ఒంగోలులోని ల్యాబ్కు పంపించామని తెలిపారు. కార్యక్రమంలో గ్రామ ఉద్యాన సహాయకురాలు లక్ష్మి, గ్రామ రైతులు పాల్గొన్నారు.
ఇప్పుడు మనము రైతుల పొలాల్లో కూడా మట్టి నమూనాలు తీసేదానికి, సేకరించడానికి జిల్లా వ్యవసాయాధికారి కార్యాలయం నుంచి మనకు కొన్ని టార్గెట్స్ ఇచ్చున్నారు. అవి మనం తిరిగి రైతు భరోసా కేంద్రాలకు, మండలంలోని పదహారు రైతు భరోసా కేంద్రాలలో కూడాను మట్టి నమూనాలు సేకరించవలసిందిగా మనం గ్రామ స్థాయి వ్యవసాయ డిపార్ట్మెంట్ సిబ్బందిని కూడా తెలియజేస్తున్నాము. దాని ప్రకారం మనం రైతు పొలాల్లో మట్టి నమూనాలు అనేది సేకరించడం జరుగుతుంది. ఇది పంట వేయకముందు మనము నేల భూమి బీడుగా ఉన్నప్పుడు సేకరించడం జరుగుతుంది. పొలం గట్ల మీద కానీ లేదంటే నీడ ప్రాంతాల్లో కానీ ఎరువు వేసిన చోట్ల కానీ సేకరించకుండా పొలం మధ్యలో ఎకరాకు ఒక ఎనిమిది నుంచి పది చోట్ల జిగ్జాగ్ మేనర్లో శాంపుల్ అనేది కలెక్ట్ చేయడం జరుగుతుంది. దీన్ని అంతా కూడా మనం సేకరించిన తర్వాత ఒక క్లాత్ మీద కానీ లేదంటే గోనెపట్ట మీద కానీ ఉంచి ఆ సేకరించిన మట్టిని అంతా కూడాను మనం నాలుగు భాగాలుగా చేయవలసి ఉంటుంది. నాలుగు భాగాలు చేసి దీన్ని క్వార్టరింగ్ మెథడ్ అంటారు. అంటే మనం నాలుగు భాగాలు విభజించి ఈక్వల్ పార్ట్స్గా దాంట్లో రెండు భాగాల్ని మనము డిస్కార్డ్ చేయడం జరుగుతుంది. అట్లాగే మనము ఇదే విధాన్ని మనము ఐదు వందల గ్రాముల మట్టి నమూనా వచ్చేంత వరకు కూడాను ఈ క్వార్టరింగ్ మెథడ్ని అనుసరించి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ మనం తీసుకోవడం జరుగుతుంది రైతు పొలంలో. ఈ విధానాన్ని బట్టి మనం మట్టి నమూనాలు చేయడం వల్ల ఏంటంటే మనం రైతు పొలంలో ఏదైతే ఉన్నాయో పోషకాలు ఆ విలువల్ని తెలుసుకోవడం జరుగుతుంది. తద్వారా మనము రైతు వినియోగించుకోవాల్సిన ఎరువులన్నీ కూడా మనం తగ్గించుకోవచ్చు, పెట్టుబడి ఖర్చును కూడా తగ్గించుకోవచ్చు.
అడవులు అంతరించిపోవడం, వన్యప్రాణులకు సరైన నీరు, చోటు దొరక అవి అడవులను వదిలి నివాస ప్రాంతాల వైపు చూడసాగాయి అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం దేవనగరం సమీపంలో పది అడుగుల గుంతలో చిక్కుకున్న చిరుతపుల్ని ఎట్టకేలకు అటవీశాఖ అధికారులు రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించి రక్షించారు. దాదాపు ఇరవై ఎనిమిది గంటల పాటు గుంతలో ఉన్న చిరుతపుల్ని ఆహారం, నీరు అందించడంతో పాటు సురక్షితంగా రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించి చిరుతను ఎట్టకేలకు అటవీశాఖ అధికారులు బంధించారు. శుక్రవారం చిరుతకు వైద్య పరీక్షలు నిర్వహించి ఆరోగ్యంగా ఉంటే నల్లమల అటవీ ప్రాంతంలో విడిచిపెడతామని అటవీశాఖ అధికారులు తెలిపారు. బుధవారం సాయంత్రం సమయంలో గుంతలో చిక్కుకుపోయిన చిరుతపుల్ని గుర్తించిన పశువుల కాపర్లు స్థానిక అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. ఇరవై ఎనిమిది గంటల పాటు రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించి అటవీశాఖ అధికారులు చిరుతపుల్ని రక్షించారు. ఇటీవల కాలంలో దట్టమైన అడవుల్లో జీవనం సాగిస్తున్న వన్యప్రాణులు జనావాసాల్లోకి రావడం జరుగుతోంది. ఇందుకు కారణం ఏంటని అటవీశాఖ అధికారులు అధ్యయనం చేయాల్సి ఉంది. ప్రధానంగా దొంగలు అడవుల్లో ఇష్టారీతిగా ప్రవ ప్రవర్తిస్తూ వన్యప్రాణుల జీవనానికి ఆటంకం కలిగిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. వీటన్నింటినీ అటవీశాఖ అధికారులు నియంత్రించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మలేరియా, డెంగ్యూ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రకాశం జిల్లా పొదిలి ప్రభుత్వ వైద్యులు శరత్ చంద్ర అన్నారు. మలేరియా వ్యతిరేక మాసోత్సవం సందర్భంగా ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలో నర్సింగ్ విద్యార్థులచే అవగాహన ర్యాలీ నిర్వహించారు. స్థానిక వివేకానంద కాలేజ్ వద్ద నుండి విశ్వనాథపురం సెంటర్ వరకు సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలను అప్రమత్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని ఆయన అన్నారు. మలేరియా, డెంగ్యూ వంటి జ్వరాలు వచ్చిన వెంబటే ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలకు తెలియజేయాలని ఆయన కోరారు. కార్యక్రమంలో malaria sub unit officer Krishna, health supervisor K Marina, మహిళా పోలీస్ శివరంజని, వివేకానంద కాలేజ్ నర్సింగ్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ ఫ్రైడే డ్రైడే తరపున ఇవాళ మనం ర్యాలీ చేస్తాము. ఎందుకంటే ఇప్పుడు మలేరియా కేసులు ఇవన్నీ ఎక్కువ పెరుగుతున్నాయి. అవన్నీ లేకుండా సో పరిసరాలన్నీ శుభ్రంగా పెట్టుకోవటం. ఎవ్రీ ఫ్రైడే మనం ఫ్రైడే డ్రైడే కండక్ట్ చేస్తూ ఉంటాము. సో చుట్టూ పరిసరాలన్నీ శుభ్రంగా పెట్టుకోండి, దోమలు ఎక్కడూ లేకుండా చూసుకోండి. ఏమన్నా ఉన్నా కూడా ఇమీడియట్గా మా ఆశా వర్కర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంటిమేట్ చేస్తే మేము అవన్నీ చూసుకుంటాం.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back. యువత, గృహిణులు, ప్రైవేటు ఉపాధ్యాయులు, చిరు వ్యాపారుల లక్ష్యంగా మైక్వీన్ మనీ సర్క్యులేషన్ స్కీమ్ ప్రకాశం జిల్లాలో చక్కర్లు కొడుతోంది. ప్రకాశం జిల్లా మార్కాపురం డివిజన్ కేంద్రంలో ఎందరో అమాయకులు అత్యాశకు పోయి మైక్వీన్ మనీ సర్క్యులేషన్ స్కీమ్లో భారీగా నగదు పెట్టి నట్టేట మునిగారు. గత నాలుగు రోజులుగా వారికి నగదు జమ కాకపోవడంతో వారు మోసపోయినట్లు గుర్తించారు. ఈ యాప్లో వంద కడితే ఏడు వందల రూపాయలు చెల్లిస్తామంటూ వల విసిరి బాధితులకు శటగోపం పెట్టారు. ప్రైవేటు ఉపాధ్యాయులు, యువత, చిరు వ్యాపారులు, గృహిణులు, సాధారణ మధ్యతరగతి ప్రజల లక్ష్యంగా భారీ ఆదాయం వస్తుందనే ఆశతో ఈ మనీ సర్క్యులేషన్ స్కీమ్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టారు. మొదట్లో వారికి బాగానే డబ్బులు వచ్చాయి. అయితే నాలుగు రోజుల నుంచి కొంతమందికి డబ్బులు రాకపోవడంతో విషయం బయటకు వచ్చింది. ఈ మనీ సర్క్యులేషన్ స్కీమ్ యజమాని ఎక్కడుంటాడో తెలియదు. చెన్నై కేంద్రంగా అంతా కేవలం ఆన్లైన్ ద్వారానే నగదు చెల్లింపులు జరుగుతున్నాయి. ప్రకాశం జిల్లాలో ఒక్క మార్కాపురంలోనే కాకుండా గిద్దలూరు, ఎర్రగొండపాలెం తదితర నియోజకవర్గాల్లో సైతం ఈ చైన్ లింక్ స్కీమ్ విస్తరించినట్టు సమాచారం. మైక్వీన్ యాప్ లింక్ పంపి ఒక రూపాయి కడితే మరుసటి రోజు ఏడు రూపాయల అకౌంట్లో జమ అయ్యేలా మనీ సర్క్యులేషన్ స్కీమ్ను రూపొందించారు. ఈ చైన్ సిస్టంలో భాగంగా మొదట డబ్బులు చెల్లించిన వ్యక్తికి మైక్వీన్ యాప్ లింక్ పంపుతారు. ఆ వ్యక్తి మరో కొంతమందిని చేర్పిస్తే వారికి కూడా లింక్ షేర్ చేస్తారు. ఇందులో బ్యాంక్ అకౌంట్ వివరాలు అప్లోడ్ చేయాలి. తర్వాత వంద రూపాయలు చెల్లిస్తే ఇరవై నాలుగు గంటలు గడిచాక నగదు చెల్లించిన వ్యక్తి ఖాతాలో ఏడు వందల రూపాయలు జమ అవుతాయి. దీంతో ఇరవై నాలుగు గంటల్లోనే తాము కట్టిన దానికి ఏడు రెట్లు ఆదాయం రావడంతో ఈ యాప్ పట్ల ప్రజలు ఆకర్షితులవుతున్నారు. దీంతో ఒక మార్కాపురం పరిసర ప్రాంతాల్లోనే ఎనిమిది నుంచి పదివేల మంది సభ్యులుగా చేరి సుమారు ఐదు కోట్ల రూపాయల వరకు పెట్టుబడి పెట్టినట్టు తెలుస్తుంది.
ప్రకాశం జిల్లా మార్కాపురం డివిజన్ మార్కాపురం పట్టణ కేంద్రంగా మైక్వీన్ అనే సంస్థ పేద ప్రజల బలహీనతలను ఆసరా తీసుకొని దాదాపు పదివేల కో పది కోట్ల వరకు మోసం చేసినట్టు ఒక సమాచారం ఉంది. దీనిపై పోలీసులకు వివరణ అడగా మాకు ఎటువంటి కంప్లైంట్ రాలేదని వాళ్ళు చెప్పడం ఒక గమనార్హం. కాబట్టి గతంలో ఈ ప్రాంత ప్రజలు హిమ్ అనే సంస్థ ద్వారా వేల కోట్లను నష్టపోవాల్సి వచ్చింది. వాళ్ళ బలహీనతలను ఆస ఆసరాగా తీసుకొని మళ్ళీ మైక్వీన్ అనే చెన్నై కేంద్రంగా ఇక్కడి దళారులు పేద ప్రజలే టార్గెట్ చేసుకొని వందకు ఏడు వందలు రూపాయలు ఇస్తామని చెప్పి వారిని మోసం చేయడానికి మళ్ళీ ఒక మరొక ప్రయత్నం జరుగుతుంది. పోలీసులు మాకు కంప్లైంట్ రాలేదని చెప్పకుండా మరియు ప్రభుత్వం ప్రత్యేక దృష్టిని పెట్టుకొని ఇక్కడి యొక్క ప్రజల అవసరాలు, ప్రజల యొక్క ప్రజలు ఇబ్బంది పడకుండా, వాళ్ళు మోసాలు పాల్పడకుండా వారిపై కఠిన చర్యలు తీసుకొని వారిపై చర్యలు తీసుకోవాలని మేము Movement for Peace and Justice కోరుతున్నాం.
త్వరగా డబ్బులు సంపాదించవచ్చనే ఆశతో అధిక వడ్డీలకు అప్పులు తెచ్చి మరీ మైక్వీన్ యాప్లో పెట్టుబడులు పెడుతున్నారు. నెల రోజుల్లోనే లక్షాధికారులు కావాలనే దురాశ వారిని తెగించేలా చేస్తోంది. ఈ క్రమంలో కొంతమందికి కొన్ని రోజుల నుంచి నగదు చెల్లింపులు కావడం లేదని తెలుస్తోంది. ఆన్లైన్ మోసం చేయాలనుకునే వ్యక్తులు ఎక్కడుంటారో, ఎలా ఉంటారో ఎవరికి తెలియకపోయినా ఒకరి ద్వారా ఒకరికి లింకుల ద్వారా ప్రజలు మోసం చేస్తూ అక్రమార్జన చేస్తున్నారు. ఇప్పటికైనా కట్టడి చేయాలంటే ప్రభుత్వం, పోలీసులు ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి ఇలాంటి మోసాలను చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని సామాన్య మధ్యతరగతి ప్రజలు కోరుకుంటున్నారు.
ఇటీవల మైకీన్ అనే యాప్ ద్వారా ప్రజలు చాలా నష్టపోయి ఉన్నారు. గతంలో కూడా హిమ్ మైక్రో ఫైనాన్స్ ద్వారా ఇట్లానే నష్టాలు జరిగి ఇప్పుడు ఉన్న ఈ యాప్లు కూడా పేద మధ్యతరగతి వాళ్ళని టార్గెట్ చేసి పేదల జీవితాలతో ఆడుకుంటా ఉన్నారు. గతంలో కూడా ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు చాలామంది ఆత్మహత్యలు కూడా చేసుకోవడం జరిగింది. ఏదేమైనా ప్రజల్లో అవగాహన కల్పించాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి ఈ మైక్యూన్ అనే యాప్ ద్వారా ఇటీవల కూడా చాలా నష్టం జరుగుతూ ఉంది. ప్రభుత్వం చొరవ తీసుకొని అవగాహన కల్పిస్తే కొంతవరకు నివారించడానికి ఛాన్స్ ఉంటుందని అభిప్రాయపడుతున్నామండి. Thank you. ఇప్పుడు దాంట్లో కంటిన్యూషన్ చేస్తారు. దీంట్లో ఈ విషయంపై ఈ యాప్ల గురించి ప్రజల్లో అవగాహన కల్పించడం పాటు ఎప్పుడు ఎవరైతే ఈ యాప్ నిర్వాహకులు ఉన్నారో అలాంటి వాళ్ళను వెంటనే గమనించి ప్రభుత్వం చర్యలు తీసుకుంటే ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందని కోరుకుంటున్నాం.
యువత, చిరు వ్యాపారులు గృహాలను నిండా ముంచిన మైక్వీన్ యాప్ పై పై స్థాయి అధికారులు తక్షణమే విచారణ జరిపించి ప్రజలకు న్యాయం చేయాలని కోరుకుంటున్నారు. ఈ విషయంపై మార్కాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆవుల వెంకటేశ్వర్లను వివరణ అడగగా తమ వద్ద ఎవరూ కంప్లైంట్ ఇవ్వలేదని, ఎవరు కూడా యాప్లో డబ్బులు పెట్టి రాత్రి కోటీశ్వరులు కావాలని ఆశలు ఉంటే వదులుకోవాలని, ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, ఈ యాప్లలో డబ్బులు పెట్టి మోసపోదని సూచించారు.
ఈ మధ్య రీసెంట్గా జరిగిన ఏదైతే మొబైల్ యాప్ కుంభకోణం ఉందో అందులో నేను కూడా ఒక బాధ్యుణ్ణి. ఏదో రూపాయికి డెబ్బై రూపాయలు, రూపాయికి ఎనభై రూపాయలు ఇస్తారని చెప్పేసి అత్యాశకు వెళ్ళి నేను కూడా డెబ్బై వేల రూపాయలు దాంట్లో చెల్లించడం జరిగింది. నేను చెల్లించిన ప్రకారం రెండు మూడు రోజులైతే నాకు వాళ్ళు ఏ ప్రకారం అయితే అగ్రీడ్ అయ్యారో దాని ప్రకారం నాకు ఇచ్చారు. ఆ తర్వాత నుంచి మొబైల్ ఏదైతే ఆ యాప్ ఉందో ఆ యాప్ని తీసేయడం జరిగింది. నేనొక్కడనే కాదండి, నాతో పాటు చిన్న చిన్న వ్యాపారస్తులు, రోజు కూలీలు, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, పళ్ళు అమ్ముకునే వాళ్ళు, ఇలాంటి వాళ్ళు చాలామంది దీంట్లో బాధితులై ఉన్నారు. దయచేసి మా అందరికీ న్యాయం జరిపించవలసిందిగా కోరు.
సనాతన ధర్మాన్ని కాపాడమే లక్ష్యంగా ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ఫతేపూర్ గ్రామానికి చెందిన శివకరణ్ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేపట్టారు. ఈ సందర్భంగా అనేక గ్రామాలు, రాష్ట్రాలు సందర్శిస్తూ మార్గమధ్యంలో ప్రకాశం జిల్లా పొదిలికి చేరుకున్నారు. స్థానిక నిర్మ మహేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా తనను సందర్శించడానికి వచ్చిన ఆధ్యాత్మికవేత్తలతో ఆయన ముచ్చటించారు. కాశ్మీర్ నుంచి బయలుదేరి శ్రీశైలం, తిరుపతి, రామేశ్వరం సందర్శిస్తూ కన్యాకుమారి చేరుకుంటానని తెలిపారు. ముఖ్యంగా యువత చెడు వ్యసనాలకు గురికాకుండా సనాతన ధర్మాన్ని రక్షించాలని, దేశం కోసం అమరులైన అమరవీరులను త్యాగాలను గుర్తు చేసుకుంటూ రెండు వేల పంతొమ్మిది నుండి ప్రారంభించి నేటికి ఏడు వేల కిలోమీటర్ల మేర పాదరక్షలు లేకుండా పాదయాత్ర చేపట్టినట్లు శివకరణ్ తెలిపారు. ఈ సందర్భంగా పట్టణంలోని పలువురు ఆధ్యాత్మికవేత్తలు ఆయనకు సాదర స్వాగతం పలికి సపర్యలు చేశారు.
आपके तीस नवंबर दो हज़ार बाईस नीलम घाटी चाइना मचल बॉर्डर पहुंचकर तिरंगा महाशक्ति ध्वजा चढ़ाकर आपके रामेश्वरम कन्याकुमारी की ओर चल रहे हैं। साथ ही नौयुवाओं को जन संदेश के हमारे नौयुवा भाई नशे से निकलकर माँ भारती की सेवा में, राष्ट्र की सेवा में आगे निकल के आएँ। कहीं ना कहीं ऐसे बने कि मरना है तुमको राष्ट्रहित, ऐसे मायने में क्या रखा है, भारत माँ भी गर्व करे कितना प्यारा मेरा बच्चा है। यह यात्रा आपकी दूसरी है। इससे पूर्व में सात अक्टूबर दो हज़ार नौ से यह यात्रा प्रारंभ हुई, जो तीन साल छः महीने उन्नीस दिन की यात्रा प्रथम किया। इसमें जो आपका मिशन है चल रहा है कि अपने जो स्वतंत्रता सेनानी हैं, जो हमारे अमर शहीद वीर बलिदानी हैं मातृभूमि के, उनके लिए प्रत्येक देवालय, शिवालय, विद्यालय, कार्यालय, मुख्यालय में लगाते हुए जनपद से कश्मीर से कन्याकुमारी तक नीम, पीपल, बरगद, आम, आंवला, चंदन, तुलसी वृक्ष जो हैं इनके रूप में श्रद्धांजलि देते हुए चल रहे हैं। साथ ही सनातन संस्कृति में हम जिएं और अपने बच्चों को बताएं कि कितना बड़ा बलिदान हमारे महापुरुषों ने दिया है, तब जाकर हमने स्वतंत्रता का जीवन दान पाया है। जब अरबों करोड़ों ने दिया है बलिदान, तब जाके हम सबको मिला स्वतंत्रता का जीवन दान। आज हम चैन की रोटी जो सुख की नींद सो जाते हैं, ये ऐसे नहीं, यहाँ पहलों पहले भी यह बलिदानी हुई और आज भी हमारे जो सीमा पर खड़े हुए जल थल वायु सेनाएँ हैं, जब वो बलिदान होती हैं तब हम यहाँ हर त्यौहार पर्व मनाने को पाते हैं। जब वो वहाँ रात को जागती हैं तब हम यहाँ चैन से सो जाते हैं। उनके लिए प्रत्येक गांव गली खेत खलिहान से पंद्रह मिनट आधे घंटे की दैवी सुरक्षा शक्ति की सभी को कामना करनी चाहिए और अपने बच्चों को बताना चाहिए, ताकि वो आने वाले समय में हमारे भारतीय सनातन संस्कृति को जानें और पहचानें।
యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మొండి పద్దులు, పాత బకాయిలు కట్టని వారు రేపు జరిగే లోక్ అదాలత్లో మొండి బకాయిలు చెల్లిస్తే పది శాతం మేర మినహాయింపు ఇవ్వడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని ఖాతాదారులు ఉపయోగించుకోవాలని యూనియన్ బ్యాంక్ మేనేజర్ అబ్దుల్ ఫారూక్ తెలిపారు. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన గిద్దలూరులోని లోక్ అదాలత్ కార్యక్రమం జరుగుతోందని, ఇందులో యూనియన్ బ్యాంకులో మొండి పద్దులు బకాయిలు కట్టవలసిన వారు పాల్గొని వారి సమస్యలను తీర్చుకోవాలని ప్రకాశం జిల్లా Komarolu union bank manager Abdul Farooq తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొమరోలు యూనియన్ బ్యాంకులో ఉండే ఖాతాదారులు చాలా కాలం నుంచి లోన్లు కట్టకుండా, మొండి పద్దులు చెల్లించకుండా, పాత బకాయిలు చెల్లించకుండా బ్యాంకులో ఇతర సమస్యలు ఉన్న వారి కోసం లోక్ అదాలత్ కార్యక్రమం జడ్జ్ మరియు న్యాయవాదుల సమక్షంలో జరుగుతుందని, ఇందులో ఖాతాదారులు పాల్గొని వారి సమస్యలను పరిష్కరించుకోవాలని ఖాతాదారులకు సూచించారు.
ప్రతి సంవత్సరం జరిగే విధంగా లోక్ అదాలత్ అంటే అన్ని కోర్టు సమస్యలు కానీ, మొండి బకాయిల సమస్యలు కానీ, బ్యాంక్ తరఫు నుంచి ఉండే లోన్ సమ లోన్ కట్టని వాళ్ళు వాళ్ళందరికీ ఒక సదవకాశం ఇచ్చింది ఇస్తుంది అనమాట. ప్రతి సంవత్సరము జూన్లోను, సెప్టెంబర్లోను, డిసెంబర్లోను మరియు మార్చిలో మనకు ఈ లోక్ అదాలత్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ లోక్ అదాలత్లో ఎవరైనా సరే మొండి బకాయిలు, మొండి పద్దులు, బ్యాంకుకు లోన్ తీసుకొని ఏదైనా కారణాల వల్ల చనిపోయి ఉండొచ్చు, లేకుంటే వర్షాభావ పరిస్థితులు, కరువు ప్రాంతము, లేకుంటే వాళ్ళ ఆస్తిలో నష్టం వచ్చి బ్యాంకుకి వాళ్ళు లోన్ కట్టలేని పక్షంలో ఉంటే అటువంటి వారికి ఇది ఒక మంచి అవకాశం. వాళ్ళు ప్రస్తుతము ఆల్రెడీ నిన్నటి వరకు మన బ్యాంకులో కొమరోలు యూనియన్ బ్యాంకులో మొత్తం దగ్గర దగ్గర ఒక రెండు వందల వరకు ఉన్నాయి ఇటువంటి మొండి బకాయిలు. వాళ్ళందరికీ నోటీసులు పంపించడం జరిగి ఉంటుంది. వాళ్ళందరికీ నోటీసులు చేరి ఉన్నాయి, కొంతమంది వచ్చారు తీసుకొని. సో అటువంటి వారు ఉన్న మొత్తంలో కనీసం ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి టెన్ పర్సెంట్ వరకు వాళ్ళు కట్టగలిగే కెపాసిటీ ఉండి ఇంకా మేము ఇంతవరకే సార్ కడతామంటే మేము దానిని రిఫర్ చేసుకొని మేము మా పై అధికారికి పంపిస్తాము. వాళ్ళు కస్టమర్ యొక్క కేసు, కస్టమర్ యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి వాళ్ళు లోన్ని మొత్తం మాఫీ చేయడం జరుగుతుంది. ఇది మన కోర్టు సమక్షంలో జరుగుతుంది అనమాట. దీని తర్వాత కోర్టు వాళ్ళకి ఒక సర్టిఫికేట్ ఇస్తుంది. దీని తర్వాత సర్టిఫికేట్ ఇస్తుంది ఎలాగంటే, ఇక మీదట ఈ కొమరోలు బ్యాంకులో మీకు ఎటువంటి లోన్ లేదు అనే విధంగా మీకు ఒక సర్టిఫికేషన్ ఇస్తే మేము ఆ సర్టిఫికేషన్ ప్రకారము ఈ లోన్ క్లోజ్ చేస్తాం అనమాట. సో ఇది ప్రొసీజర్. సో దీనిని కొమరోలు యూనియన్ బ్యాంకులో ఉండే ఖాతాదారులు ఎవరైతే మొండి పద్దులు, మొండి బకాయిలు ఉంటారో వాళ్ళు రేపు కోర్టుకు వచ్చినా కానీ, లేదు సార్ మేము కోర్టుకు రాలేము, మా దగ్గరికి వచ్చినా కూడా మేము దీన్ని ఈ బకాయిలన్నింటినీ పరిష్కరిస్తాము.
ప్రకాశం జిల్లా రాచర్ల మండలం కాల్వపల్లి గ్రామంలో ఎంపీయూపీ పాఠశాలను మండల విద్యాశాఖ అధికారులు గిరిధర్ శర్మ, కోటేశ్వరరావు ఆకస్మిక తనిఖీ చేశారు. పాఠశాలలోని విద్యార్థుల హాజరు బట్టి పలు రికార్డులను తనిఖీ చేశారు. అనంతరం పాఠశాలలో విద్యార్థుల సంఖ్య తగ్గకుండా పెరగాలని సూచించారు. విద్యార్థిచే పాఠ్యాంశాలు చదివించారు. అనంతరం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన నేను బడికి పోతా కార్యక్రమం విజయవంతం చేయాలని మండల విద్యాశాఖ అధికారులు గిరిధర్ శర్మ, కోటేశ్వరరావు అన్నారు. అనంతరం ఉపాధ్యాయులు, అంగన్వాడీ టీచర్స్తో నేను బడికి పోతా కార్యక్రమంపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారులు గిరిధర్ శర్మ, కోటేశ్వరరావు మాట్లాడుతూ ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు వయసు గల పిల్లలపై దృష్టి సారించి ఎవరైనా బడిలో కాకుండా బయట ఉన్నట్లు గుర్తిస్తే వారిని వెంటనే పాఠశాలలో చేర్పించే విధంగా ఉపాధ్యాయులు కృషి చేయాలన్నారు. కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, అంగన్వాడీ టీచర్ సిఆర్పి మురళి తదితరులు పాల్గొన్నారు. అనుమతులు లేకుండా నర్సరీలు నిర్వహిస్తున్న నిర్వాహకులకు నోటీసులు అందజేసినట్లు కొమరోలు మండల ఉద్యానవన శాఖ అధికారి విష్ణుప్రియ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని అనుమతులు లేని నర్సరీలపై ఉక్కుపాదం మోపనున్నట్లు ఉద్యానవన శాఖ అధికారి విష్ణుప్రియ తెలిపారు. గత రెండు రోజులుగా మండల పరిధిలోని తాటిచెర్ల మోటు నుండి ముత్రాసుపల్లి వరకు ఉన్న అనేక నర్సరీలను ఆకస్మిక తనిఖీ చేశారు. అనుమతులు తీసుకోకుండా ఏర్పాటు చేసిన నర్సరీలకు నోటీసులు అందజేశారు. అనంతరం ముత్రాసుపల్లి గ్రామం వద్ద నేరేడు తోటలను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా రైతులకు పలు సూచనలు, సలహాలు అందజేశారు. ఈ సందర్భంగా ఉద్యానవన శాఖ అధికారి విష్ణుప్రియ మాట్లాడుతూ కొమరోలు మండలంలో అనేక ఉద్యానవన పంటల నర్సరీలు ఉన్నాయని, వీటిలో కొంతమంది అనుమతులు తీసుకోలేదని వారికి ఈ రోజు నోటీసులు అందజేశామని, నోటీసులకు సమాధానం ఇవ్వకుంటే వారిపై చర్యలు తీసుకుంటామన్నారు. చీడపురుగులు మరియు తెగుళ్లు రాకుండా యాజమాన్యం చేసే నాణ్యమైన మొక్కలను రైతులకు అందజేయడమే నర్సరీల చట్టం ముఖ్య ఉద్దేశం అని తెలియజేశారు. నర్సరీ చట్టం ప్రకారం అందరూ రిజిస్ట్రేషన్ చేసుకుని లైసెన్స్ పొందాలని సూచించారు. నాణ్యమైన మొక్కలను రైతులకు అందజేయడమే చట్టం ముఖ్య ఉద్దేశం అన్నారు. మొక్కలను అమ్మేటప్పుడు రైతులకు రసీదులను తప్పనిసరిగా అందజేయాలని, లేకుంటే అటువంటి వారిపై చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా నర్సరీ నిర్వాహకులను ఆమె హెచ్చరించారు. నలభై మంది ప్రయాణికులతో హైదరాబాద్ నుండి పామూరు వెళ్లే శివసూర్య ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు చెలరేగాయి. మార్గ మధ్యలోని కురిచేడు ఎన్ఎస్పీ కాలనీ వద్దకు బస్సు రాగానే బస్సు కింద భాగంలో షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు రావడంతో అది గమనించిన ప్రయాణికులు డ్రైవర్ను అప్రమత్తం చేయడంతో వెంటనే డ్రైవర్ సమయస్ఫూర్తితో బస్సును ఆపి ప్రయాణికులందరినీ బస్సు దిగి బయటకు రావాలని చెప్పడంతో అందరూ బయటకు వచ్చారు. దీంతో ఎలాంటి ప్రమాదం వాటిల్లలేదు. వేకువజాము కావడంతో అందరూ నిద్రలో ఉండడం ఒక్కసారిగా మంటలు వచ్చి అందరూ దిగాలని పిడుగుపాటు వార్తకు నిద్రలో ఉన్న వారు ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కిందకు తిరిగి ఊపిరి పీల్చుకున్నారు. ఇదిలా ఉండగా ఎస్ఎస్ ట్రావెల్ ట్రావెల్స్ వారు ప్రయాణికులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వారికి కావాల్సిన ప్రత్యామ్నాయ ప్రయాణ సౌకర్యం కల్పించకపోవడంతో పలువురు ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఇందులో ఉన్న ప్రయాణికులకు చాలా వరకు కురిచేడు కొత్త కావడంతో ఎస్ఎస్ ట్రావెల్స్ వారు ఏమీ ప్రత్యామ్నాయం బస్సు సౌకర్యం ఏర్పాటు చేయకపోవడంతో తీవ్ర ఆందోళన చెందారు. గమనించిన పలువురు స్థానికులు స్పందించి వారికి కావాల్సిన టీ, మంచినీళ్లు తదితర సౌకర్యాలు కల్పించి కొందరు బస్సులలో మరికొందరికి తుఫాన్ ట్రావెల్ మాట్లాడి పంపారు. అందుకే ప్రైవేట్ ట్రావెల్స్లో ప్రయాణం చేయకుండా ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న ఆర్టీసీ బస్సులలో ప్రయాణం చేసి సురక్షితంగా గమ్యస్థానాలు చేరాలని, మార్గమధ్యం ఏదైనా సమస్య వస్తే వారు తగిన ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తారని పలువురు స్థానికులు చెబుతున్నారు. ఇదిలా ఉండగా తమ ప్రయాణం కోసం తుఫాన్ వాహనం మాట్లాడే ఏర్పాటు చేసిన స్థానికులకు పలువురు ప్రయాణికులు కృతజ్ఞతలు తెలిపారు.
నిరుపేద కుటుంబానికి ఆసరాగా నిలబడి ఆర్థిక సహాయం అందజేసిన ప్రతి ఒక్కరికి అమ్మ ఫౌండేషన్ సభ్యులు కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని తాటిచెర్ల పంచాయతీలో నివాసముంటున్న పళ్ళాల భాగ్యమ్మ భర్త చనిపోయి గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న విషయాన్ని గ్రామస్తులు అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు మోనేని వెంకటేశ్వర్లు దృష్టికి తీసుకొచ్చారు. అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు మోనేని వెంకటేశ్వర్లు శుక్రవారం వారి నివాసానికి వెళ్లి ఆమెను పలకరించి అమ్మ ఫౌండేషన్ టీం సభ్యుల సహకారంతో ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఆర్థిక సాయం అందజేసిన అమ్మ ఫౌండేషన్ టీం సభ్యులకు బాధితురాలు అలాగే గ్రామస్తులు కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో పందిళ్ల నాగార్జున, బుడ్డయ్య, రవితేజ, రంగమ్మ, వెంకటస్వామి, తిరుమలమ్మ, బాలసుబ్బయ్య, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు. ఇవి ఇప్పటివరకు నబుల్సిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.